హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Swapna tarangaalu. మేమైతే చార్ధామ్ యాత్రలో రెండవ భామ్కైతే చేరుకున్నాము. ఇంకా ఘాట్ రోడ్లు అవన్నీ దాటుకుంటూ స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఉత్తరకాశీలో అయితే స్టే చేసాము. అక్కడ నుంచి నైంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. అన్ని ఘాట్ రోడ్లు మధ్యలోంచి ఆ సుందరమైన ప్రదేశాలు చూసుకుంటూ అయితే గంగోత్రికి అయితే చేరుకున్నాము. ఇంకా అక్కడ నుంచి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి అంటే టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. ఇంకా పార్కింగ్ ప్లేస్లోనే వదిలేస్తారు వాళ్ళు. అక్కడ నుంచి ఆరోగ్యం బాగలేని వాళ్ళు, పెద్దవాళ్ళకైతే పిట్టూలు అయితే ఉన్నాయి. పిట్టూకైతే ఐదు వందలు అట్లా పే చేస్తున్నారు. సో ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళొచ్చు. మా దాంట్లో కొంచెం రిలేటివ్స్ కొంతమంది వెళ్ళారు. మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. దారిలో ఇలా షాపింగ్ చూస్తూ ఉన్నాము. అంతే కలర్ఫుల్గా వెళ్తూ వెళ్తూ దారిలో బజ్జీలు, వంకాయ బజ్జీలు, జిలేబీలు ఏవో కలర్ఫుల్గా అయితే అమ్ముతున్నారు మ్యాగీతో పాటు. ఇంకా మోమోస్ కూడా దొరికాయి. ఇంకా అలా దారిలో గంగాజలంని తీసుకురావడానికి చిన్న చిన్న క్యాన్స్ అయితే అమ్ముతున్నారు. ఇంకా మర్రి చెంబులు అంటారు కదా ఇత్తడి వాటిలో, అవి సైజెస్ బట్టి అవి కూడా సేల్ చేస్తున్నారు. ఎందుకంటే గంగాజలంని వెళ్తూ వెళ్తూ తీసుకెళ్తాం కదా, సో అట్లా అవన్నీ షాపింగ్ ఏరియా నుంచి అయితే మనము లోపలికైతే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళాక ఆ సుందర ప్రదేశాలు చూస్తుంటే హిమాలయాలు మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపించాయి. మేమైతే మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి చాలా చల్లగా అనిపించింది ఆ ప్రదేశం. ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తాను. నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తున్నా. మీ ఎంకరేజ్మెంట్ నాకు బూస్టప్గా ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చార్ధామ్ యాత్రకు వెళ్దాం అనుకుంటే మనం ముందుగా ప్లాన్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక ఆఫ్లైన్ది కూడా ఉంటుంది రిజిస్ట్రేషన్, బట్ ఆధార్ కార్డ్ చూపిస్తే రిజిస్ట్రేషన్ అవుతుంది. కానీ కొన్ని టైంలో ఆఫ్లైన్ ఆఫ్లైన్ అయితే ఇబ్బంది పడతాము. ఎందుకంటే లక్షల్లో జనాలు వస్తారు కొన్ని టైంలో యాత్రలకి. మనము తక్కువగా ఉంటే ప్రాబ్లం లేదు, కానీ చాలా ఎక్కువగా జనాలు ఉన్నప్పుడు ఏమవుద్దంటే మనకు అది రిస్క్ అవుతుంది. ఆ ప్రదేశాల్లో అంతసేపు వెయిట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కొన్ని టైంలో ఇంకా గంటలు గంటలు ఎన్ని గంటలు పడుతుందో, లక్షల్లో జనాలు వచ్చారంటే చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి అంత రిస్క్ చేస్తే ప్రాబ్లము. మనం టూరిజం ద్వారా రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో చేసుకుంటే, ఇంకా ముందుగా ప్లాన్ చేసుకుంటే అక్కడ వెళ్ళగానే ఈజీగా ఆధార్ కార్డు చూపించగానే పంపించేస్తారు. ఇంకా అక్కడ నుండి గంగా ప్రవాహం అయితే స్టార్ట్ అవుతుంది. గంగోత్రి ప్రవాహం అలా చూస్తూ ఉంటే మాటలు సరిపోవేమో, అది చూసిన వాళ్ళకే అర్థమవుతుంది. ఆ ఆధ్యాత్మిక ప్రదేశాన్ని చూడగానే మనసు పులకరించిపోయిందంటే నమ్మగలరా?
పక్కనే హిమాలయాలు తెల్లటి దుప్పటిలాగా పరుచుకున్నట్టుగా ఆ హిమాలయాలు చూస్తూ ఉంటే మనసు అయితే పులకరించిపోయిందనుకోండి. గంగమ్మ మొదలయ్యే ప్రధాన స్థానం గంగోత్రి, పరమ పవిత్ర స్థలం కూడా. ఇక్కడి వరకు రావడం నా పూర్వజన్మ సుకృతం అనిపించింది. ఫ్యూచర్లో మీరు కూడా యాత్రను చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చార్ధామ్లో చోటా చార్ధామ్గా కూడా పిలుస్తారు. హిందువుల పవిత్ర ప్రదేశాల్లో ఇదొకటి. ఆ శివయ్య మహిమలు మామూలుగా ఉండవు. ఇక్కడికి రావాలనుకోవడం మన చేతుల్లో ఉండదు. ఆ శివయ్య రప్పించుకుంటేనే వస్తామేమో అనిపించింది. ఆ పుణ్యస్థలంలో అడుగు పెట్టడమే మనం నా అదృష్టంగా భావించాను. ఓం నమ శివాయ. పవిత్ర గంగా నదిలో స్నానం చేయాలనుకున్నాం కానీ వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయండి. ఇంకా ఆ వాటర్లో టూ మినిట్స్ అలా చేయి పెడితేనే ఫ్రీజ్ అయిపోతుంది. మళ్ళీ యాత్ర కొనసాగించాలంటే ఇంకా రిస్క్ అవుతుందేమో అని భయపడ్డాము. ఆ ప్రవాహంలో అందరు కొందరు అమ్మవారికి చీరలు, ఇంకా కొబ్బరికాయలు, పసుపు కుంకుమలు అయితే గంగమ్మకైతే సమర్పిస్తున్నారు. ఇంకా ఆ ఘట్టంలో భాగంగా పితృదేవతలకు కూడా తర్పణాలు వదులుతున్నారు. గంగమ్మ పుట్టినటువంటి ప్రదేశంలో మేముండడం మా అదృష్టంగా భావిస్తున్నామమ్మ. ఆ వాటర్ చూస్తుంటే బురదగా అనిపిస్తుంది కానీ ఆ హిమాలయాల నుంచి కొండల ప్రాంతం నుంచి ప్రవహిస్తుంది కాబట్టి ఆ వాటర్ అన్నీ బురదగా అనిపిస్తాయి అంతేకాని చాలా చూడటానికి అలా అనిపిస్తాయి కానీ వేలు పెడితే మాత్రం అలా ఫ్రీజ్ అయిపోతుంది. అందుకోసమని అక్కడ ఎక్కువగా రిస్క్ చేయకుండా ఎంత తొందరగా అయితే అంత తొందరగా బయటపడండి. అలా అని ఫోటోషూట్స్ అని అలా ఇలా రిస్క్ తీసుకోకండి. ఎందుకంటే ఆ ప్రవాహం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. అందరూ ఫ్యామిలీ అంతా ఒకే చోట ఉంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉండండి. ఇంకా దర్శనానికైతే వెళ్ళాము. అక్కడే అంత టైం అయితే అవ్వలేదు, తొందరగా దర్శనం అయితే అయిపోయింది. ఆ గంగమ్మ తల్లి బంగారు వర్ణంలో మెరిసిపోయిందనుకోండి. ఒక చేతిలో బంగారు కలశం పట్టుకొని గంగాజలంని పట్టుకొని ఉంటుంది. ఆ అమ్మవారిని అయితే అలా ఫోన్లో అయితే దింపాను. బట్ అక్కడ మా వారి ఫోను దింపేలోపే ఇంకా తనది ఫోన్ లాక్కున్నారు. సో అట్లా ఇంకా నా ఫోన్లో అయితే అమ్మవారిని అయితే తీశాను. నా అదృష్టం ఏంటో ఆ అమ్మవారిని అయితే ఫోన్లో మీకు చూపించే భాగ్యాన్ని అయితే కల్పించారు. అలా అయితే దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారి ఆలయం కుడి పక్కనే శివాలయం కూడా ఉంటుంది. ఇంకా అక్కడ ఫోన్లో మళ్ళీ చూపించాలంటే కొంచెం భయం వేసింది, ఎందుకు రిస్క్ చేయడం అనేసి. అలా చుట్టుపక్కల అంతా క్రౌడ్ అనిపించలేదు. ఇంకా అక్కడే యమునమ్మ, సరస్వతి అక్క చెల్లెలు కాబట్టి అందరూ అక్కడే ఇంకా అమ్మవార్ల దర్శనాలు అయితే చేసుకున్నాము. నార్త్ సైడ్ అలంకరణలు అయితే ఇంకా వేరుగా ఉంటాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది.
నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఆలయము ఆరు నెలలు తెరిచి ఉంటుంది, ఆరు నెలలు మూసి ఉంటుంది. కాబట్టి ఆ ఉత్సవమూర్తిని అయితే కింద నిలుపుకొని పూజలు చేస్తారు. ఎందుకంటే మళ్ళీ దీవాళి తర్వాతనే ఇంకా ఆ టెంపుల్ అయితే తెరుస్తారు. అక్షయ టైంలో అయితే మళ్ళీ తెరుస్తారు. ఉత్సవమూర్తిని తీసుకొచ్చి మళ్ళీ పూజలు అయితే స్టార్ట్ చేస్తారు. అలాంటి ప్రదేశం ఆ టైంలో ఎంత చల్లగా ఉంటుందండి. హిందూ పురాణాల ప్రకారం అనేక శతాబ్దాల తపస్సు చేసిన భగీరథ రాజు పూర్వీకుల పాపాలను పోగొట్టడానికి గంగాదేవి నదీ రూపాన్ని తీసుకుంది. భూమి మీదకు జాలువారే అపారమైన ప్రవాహ ప్రభావాన్ని తగ్గించడానికి శివుడు తన శిరస్సును మూలంగా అడ్డుపెట్టాడు. ఆ ఆమె పురాణ మూలం వద్ద ఆమె భగీరథ అని పిలువబడింది. ఈ ప్రదేశం గంగోత్రిగా పిలువబడుతుంది. గంగాదేవికి అంకితం చేయబడిన ఎత్తైన దేవాలయం. భగీరథ రాజు శివుడిని ఆరాధించిన పవిత్ర రాయి సమీపంలో గంగామాతకు అంకితం చేయబడిన ఆలయం ఉంది. పురాణాల ప్రకారం బంధువుల మరణాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి పాండవులు ఇక్కడ గొప్ప దేవయజ్ఞం నిర్వహించారని కథనం. భగీరథుడు ఒడ్డున పూర్వీకుల ఆచారాలను నిర్వహించడం వల్ల పూర్వీకుల ఆత్మ పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందుతుందని, దాని నీటిలో పవిత్ర స్నానం చేయడం వల్ల ప్రస్తుత జన్మలలో చేసిన పాపాలు శుద్ధి అవుతాయని హిందువులు నమ్ముతారు. ఇదండి ఇక్కడి స్థల పురాణం. ఇంకా ఇది దర్శనం అయిపోయాక మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. అయిపోయి హోటల్కి అయితే చేరుకున్నాము. చాలా అంటే చాలా అలసిపోయాము. ఎందుకంటే హోటల్ దగ్గర అయితే ఫుడ్ అయితే వాళ్ళే స్పాన్సర్ చేయాలి. బట్ ఏంటంటే మేము వంట చేసుకుంటాము అంటే వాళ్ళైతే ఇంకా మాకు అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసి మేము ఎలా చేసుకోవాలో ఫుడ్ అలా చేసుకొని హాయిగా మేమైతే తినేసాము. ఇక్కడ మా తోటికోడళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు వీళ్ళందరూ వంట చేయడము, పిల్లలు ఇంకొక సైడ్ అందరూ గార్డెన్ లాగా ఉంది. సో అక్కడ అందరు కూర్చొని బాగా అసలు ఎంజాయ్ చేసాము. ఇంకా టైర్డ్నెస్ అంతా పోయింది అనిపించింది. ఇంకా హోటల్ వాళ్ళు కూడా బాగా సహకరించారండి. చాలా బాగా ట్రిప్ అయితే బాగా జరిగింది. ఇంకా బాగా అలసిపోయాం కాబట్టి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా నేను అక్కడ దిగిన కొన్ని ఫొటోస్ అయితే పెడుతున్నానండి. ఇంకా కొ ఎక్కువ దిగలేకపోయాము. ఎక్కువ శాతం అయితే ఇంకా వీడియోస్ తీసాను నేను, ఫోటోషూట్ అయితే ఎక్కువ చేయలేదు. కానీ అందమైన ప్రదేశాల్లో అసలు అవి ఎక్కడ కనిపించవేమో అలాంటి ప్రదేశాలు అనిపించింది. చాలా బాగున్నాయి లొకేషన్స్ కూడా. ఇంకా ఇలాంటి ఇంకా మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావాలనుకుంటే ఇంకా నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీసుకొస్తాను. ఇక ముందు మీరు ఈ యాత్రకి వెళ్ళాలి అనుకుంటే నా వీడియో ఏమైనా హెల్ప్ అవుతుందేమో అని నేనైతే భావిస్తున్నాను. ఇంకా మంచి వీడియోలు మీ ముందుకు రావాలంటే నన్ను సపోర్ట్ చేయండి. Please like, share, subscribe. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.